హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం boat neck cutting stitching video చూద్దాం. ముందుగా నేను కట్ చేసుకుంటున్నానండి. వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఎడ్జెస్ అలా నీట్గా స్ట్రైట్గా లైన్ గీసుకొని కట్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ మెజర్మెంటే తీసుకుంటున్నాను. నేను నాకు బ్లౌజ్ కంటే కాస్త కిందకి పెట్టమని చెప్పారు, పైన నెక్ కింద బ్యాక్. అందువలన నేను టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. కింద ఇక్కడ లూజ్ తీసుకుంటున్నానండి. బ్లౌజ్ కట్ ఎంతవరకు అయితే తెగిందో అక్కడి వరకు పట్టుకొని లూజ్ తీసుకున్నాను. తర్వాత నేను అది లైన్ డ్రా చేసుకుంటున్నాను, కింద పైన రెండు వైపులా. ఇప్పుడు బోట్ నెక్ కోసం సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. నేను సెవెన్ ఇంచెస్ తీసుకొని అక్కడి నుంచి టూ అండ్ హాఫ్ తీసుకున్నాను షోల్డర్కి. కింద త్రీ అండ్ హాఫ్ తీసుకు త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. చంక డౌన్ సెవెన్ తీసుకున్నానండి. అక్కడి నుంచి నేను కరువు పెట్టుకొని మనం బాడీ లూజ్ అయితే ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు నేను కరువు తీసుకుంటున్నానండి. అక్కడ వరకు వీడియోలో చూపిస్తున్న విధంగా చూ చూ చూడండి. చంక లూజ్ చూసుకున్నాను, కరెక్ట్గా వచ్చింది. కింద నడుం ఇక్కడ లెంత్ చూసుకున్నాను, వీపు త్రీ తీ ఇక్కడ త్రీ పాయింట్ ఫైవ్ వరకు నేను నెక్ కట్ చేసుకున్నానండి పెట్టుకొని. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా మార్కింగ్ పెట్టుకున్నవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఖర్చుకి టూ ఇంచెస్ తీసుకున్నానండి. ఆ టూ ఇంచెస్ కిందకి కట్ చేసుకున్నాను. తర్వాత లూజ్ దగ్గర ఘాటు పెట్టుకున్నాను. ఇక్కడ బ్యాక్ టక్స్ కోసం నేను షోల్డర్ ఎదురుగా త్రీ పాయింట్ ఫైవ్ పెట్టుకున్నానండి. ఇప్పుడు రౌండ్ నెక్ కూడా నేను కట్ చేసుకుంటున్నాను. బోట్ నెక్కి బ్యాక్ బటన్ ఇవ్వాలండి. పైన చూడండి ఇలాగ వచ్చింది రౌండ్ అన్నీ. ఇక్కడ ఘాటు పెట్టుకుంటున్నాను లూజ్ ఇక్కడ టక్స్ దగ్గర. తర్వాత ఫ్రంట్ తీసుకుంటున్నానండి. ఫ్రంట్ నేను షోల్డరు పైన బ్లౌజ్ లెంత్ అంతవరకు సమానంగా తీసుకుంటున్నాను. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగా ఓన్లీ నేను షోల్డర్ దగ్గర నుంచి అక్కడ చంక వరకే గీసుకున్నాను. ఇది నేను టెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నానండి మన మెయిన్ టక్స్కి గుర్తు కోసం. ఫ్రంట్ ప్రిన్స్ కట్ కదా. తర్వాత అక్కడి నుంచి నేను కర్వ్ ఇలా తీసుకుంటున్నాను. కింద నేను మెయిన్ టక్స్ కోసం ఇక్కడ ఫోర్ ఇంచెస్ వెడల్పు తీసుకున్నాను కదా, అక్కడ నేను ఇటువైపుకి టూ ఇంచెస్ తీసుకుంటున్నాను టక్స్ కోసం. టూ ఇంచెస్ని ఇలా కర్వ్ డ్రా చేసుకుంటున్నానండి. అలా డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదా వీడియోలో, అలాగా వీడియోలో చూపించిన విధంగా అలాగా నేను గీసుకున్నానండి. నేను ఇక్కడ పైన మనం మామూలుగా బ్లౌజ్కి అయితే ఫ్రంట్ టక్స్ వేసుకుంటాం కదా, అందుకని ఆ టక్స్ వరకు కూడా క్లాత్ తీసేసానండి. ఇక్కడ ఇక్కడ మెయిన్ టక్స్ వర క్లాత్ ఇక్కడ తీసేస్తున్నాను. ఈ మెయిన్ టక్స్ వర క్లాత్ తీసేసింది నేను ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను, చూపిస్తాను చూడండి. అలాగా పెట్టుకొని అసలు అది కదండి, ఈ టూ ఇంచెస్ ఖర్చు కోసం నేను ఇక్కడ టూ ఇంచెస్ తీసుకున్నాను. అక్కడ మళ్ళీ టూ ఇంచెస్ నేను బ్లౌజ్ ఖర్చు తీసుకుంటున్నాను. అక్కడ వరకు నేను డ్రా చేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ సెవెన్ పాయింట్ five వచ్చింది, ఇక్కడ పెట్టుకుంటున్నాను. నేను వి షేప్ ఇచ్చారండి నాకు, అందుకని నేను ఎయిట్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి నేను కర్వ్ స్కే మా ప్లెయిన్ స్కేల్ తోటి స్ట్రైట్ గీసుకుంటున్నాను. అలాగ పెట్టుకొని గీచుకున్నానండి. ఇప్పుడు అది కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ తీసుకున్నానండి. హ్యాండ్ తీసుకునేటప్పుడు నాకు కొంచెం అది కట్ అయింది, మిస్ అయింది వీడియో. హ్యాండ్ నాకు అతుకు పడిందండి. ఆ బ్లౌజ్ చాలా పొడవు ఎక్కువ ఉంది, ట్వెల్వ్ ఉంది హ్యాండ్ లెంత్. నా దగ్గర క్లాత్ వాళ్ళు తక్కువ ఇచ్చారు కదా, అందుకని నేను దానికి అతుకు వేసుకున్నానండి. కానీ నేను ఫస్ట్ హ్యాండ్ తీసుకొని బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి నేను లైనింగ్ వేసుకొని కట్ చేసుకుంటున్నాను.
చాలా తక్కువ క్లాత్ ఉంది, దాన్ని అడ్జస్ట్ చేసుకొని ఇలా వేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్కి మనం హుక్స్ ఇచ్చేది లేదు కాబట్టి బ్యాక్ పార్ట్ నేను అటు అంచుల వైపు వేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ వైపు ఇటు నేను అంచు లేని వైపు వేసుకున్నానండి. హుక్స్ పెట్టేది లేదు కదా, మనకి అంచు వైపు ఉండకూడదు కాబట్టి, అతుకు రాకూడదు కాబట్టి అలా వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ మాత్రం అంచుల వైపు వేసుకున్నాను. ఫ్రంట్కి ఇక్కడ కొంచెం ఈ క్రాస్ దానికి కొంచెం క్లాత్ పడుతుంది, అది వేసుకున్నాను. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేసుకొని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూద్దామండి. ఇక్కడ వరకు కటింగ్ అయిపోయింది. ముందుగా నేను బ్యాక్ పార్ట్ జాయిన్ చేసుకుంటున్నాను. పాదం ఖర్చు పెట్టుకొని నేనైతే పిన్స్ ఏమీ పెట్టుకోకుండానే జాయిన్ చేసుకుంటున్నానండి. మీకు పిన్స్ పెట్టుకొని జాయిన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకుంటున్నాను. అక్కడ నేను టక్స్కి త్రీ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను కదా, తీసుకొని అది మళ్ళీ టేప్ తోటి కొలుచుకొని వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్స్ట్రా తీసుకున్నాను కదండి బ్యాక్ పార్ట్కి, అందువలన మళ్ళీ కొలుచుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా ఉక్సులు పట్టి వేసుకుంటున్నానండి. ముందుగా పైన కుట్టుకొని తర్వాత లోపల వైపుకి తిప్పుకుంటున్నాను. తర్వాత కాజాలు పట్టి వేసుకున్నాను. ఉక్స్ పట్టి కాజాలు పట్టి సమానంగా ఉండేలాగా చూసుకున్నాను. తర్వాత కింద పట్టి వేసుకుంటున్నానండి హెమ్మింగ్కి. నేను హెమ్మింగ్ అయితే పెట్టలేదు కానీ మడత పెట్టి కుట్టేశానండి, కిందే కదా అని. నేను చూపిస్తున్నట్టుగా కుట్టుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టు విధంగా. ఇదిగోండి, డబల్ ఫోల్డ్ చేసి లోపలికి పెట్టేసి క్లాత్ స్టిచ్ వేసేసుకుంటున్నాను. అలాగా స్టిచ్ వేసుకున్నాను. ఇలాగే ఇంకో బ్యాక్ పార్ట్కి కూడా స్టిచ్ వేసుకున్నానండి. రెండవది కూడా అలాగే కుట్టేసుకున్నాను.
తర్వాత ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకుంటున్నానండి నేను. వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ అలాగా జాయిన్ చేసుకున్నాను front part. Front part prince కట్లో నేను ప్రిన్స్ కట్ దగ్గర క్లాత్ ఎలా జాయిన్ చేశానంటే పైన మంచి వైపు నుంచి మంచి క్లాత్ పెట్టి జాయిన్ చేశాను. లోపల లైనింగ్ క్లాత్ నుంచి లైనింగ్ క్లాత్ పెట్టి జాయిన్ చేశాను. అలా పెట్టినప్పుడు మనకి లోపల వైపు ఖర్చు అనేది కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుందండి, నీట్గా ఉంటుంది. నేను ఈ వీడియోలో అది చూపిస్తాను చూడండి. నెక్కి వి షేప్ ఇచ్చాను కదా, నేను పీస్ వేసుకుంటున్నానండి. పైపింగ్ ఏం వద్దన్నారు, పీసే పెట్టమన్నారు, అందుకని పీస్ వేసేస్తున్నాను. అదిగోండి చూడండి, అలా లైనింగ్ ఫ్యాబ్రిక్ వైపు లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టి పాదం ఖర్చు పెట్టి అక్కడ మనం టెన్ పాయింట్ ఫైవ్ దగ్గర ఒకసారి నీడిల్ దించుకొని క్రాస్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మరలా ఇలా అలా తిప్పుకుంటూ కుట్టుకోవాలండి చిన్నగా. చూడండి బాగా వచ్చింది కదా టక్స్. ఇటువైపు నుంచి ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పెట్టుకొని ఇలా జాయిన్ చేసుకొని చుట్టూ ఘాటు పెట్టేసుకున్నానండి. ఇలాగ వస్తుంది, ఖర్చు అయితే లోపలికి వెళ్తుంది. నేను మరలా మొత్తం అయిపోయాక కూడా మీకు నీట్గా చూపిస్తాను ఎలా వచ్చిందనేది. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసుకుంటున్నాను చుట్టూ. ఇలా పాదం పెట్టుకొని లైనింగ్ జాయిన్ చేసేసుకుంటున్నాను. చేసేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకుంటున్నాను. చూడండి సెకండ్ వైపు కూడా ఇంకొక వైపు కూడా నేను పీస్ జాయిన్ చేస్తున్నాను. అలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలండి. అక్కడికి వచ్చాక సూదిని దించుకొని అలా సర్దుకుంటూ కుట్టుకోవాలండి, లేకపోతే కింద వైపుకి మడతలు పడుతుంది. అక్కడ మరలా ఘాటు పెట్టుకుంటున్నానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా పైన వైపు నుంచి పెట్టుకొని ఇలాగ జాయిన్ చేసుకోవాలండి. సేమ్ కింద ఫ్యాబ్రిక్ అయితే ఎలాగ జాయిన్ చేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలాగే జాయిన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. ప్రిన్స్ కట్ అనేది కింద వైపు ఖర్చు లేకుండా ప్లస్ పైకి చాలా నీట్గా కనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి.
నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే బ్లౌజ్లో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి, నేను రిప్లై ఇస్తాను. ఏమన్నా స్టిచ్చింగ్ కావాలన్నా కూడా నేను చేసి వీడియో పెడతానండి. నాకు ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ అతుకు వచ్చింది కదా క్లాత్, అది వేసుకుంటున్నాను. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ సపోర్ట్ చేయండి. లెంత్ ఎక్కువైంది అనుకోకుండా బ్లౌజ్ మొత్తం చూడండి, చాలా నీట్గా అర్థమవుతుంది మీకు. ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపించాను కదా ఫ్రంట్ ఇలాగా చాలా నీట్గా వచ్చింది. మెయిన్ చూడండి బాగా వచ్చింది కదా, అలా ట్రై చేయండి. ఫ్రంట్ వైపుకి కింద నడుముకి పీస్ వేసుకుంటున్నానండి. అది కూడా మడిచి కుట్టుకున్నాను నేను, హెమ్మింగ్ పెట్టకుండా. షోల్డర్ జాయింట్ చేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్కి నెక్ పీస్ వేసుకుంటున్నానండి. నేను అయితే నెక్ పీసు వెడల్పు తీసుకున్నాను, సన్నది తీసుకోలేదు. అంటే మే మామూలు నార్మల్ బ్లౌజ్కి అయితే సన్న పీసు చాలా బాగుంటుంది, కానీ ఇలాగా బోట్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు కొంచెం పెద్ద పీస్ తీసుకుంటేనే బాగుంటుందండి. ఇలా మనం కర్వ్ ఉన్న వైపల్లా కుచ్చు పెట్టుకుంటూ పెద్ద పీస్ని మనం స్టిచ్ వేసుకోవాలి, లేకపోతే అంత నీట్గా రాదండి. తర్వాత అంతా ఇలాగా కట్టు పెట్టుకోవాలి మనం. అలాగా అంతా కట్టు పెట్టుకొని నీట్గా స్టిచ్ వేసుకోవాలి. మరలా పైన వైపు కిందకి కనపడకుండా మనం ఓన్లీ మనం కుట్టిన పీస్ వైపే స్టిచ్ వేసుకోవాలండి, అప్పుడు నీట్గా ఉంటుంది పీసు. ఇలాగా రెండో పీస్ కూడా కుట్టేసుకున్నాను. ఇప్పుడు సైడ్ జాయింట్ అండి, హ్యాండ్స్ జాయింట్ సెంటర్ దగ్గర పెట్టుకొని ఇలా కొలుచుకొని హ్యాండ్ వర్క్. హ్యాండ్ స్టిచ్ వేసుకునేటప్పుడు మనం చేత్తోటి రౌండ్గా తిప్పుకుంటూ వేసుకోవాలండి, అప్పుడే నీట్గా వస్తుంది.
సైడ్ జాయింట్ నేను ఫస్ట్ హ్యాండ్ లూజు, తర్వాత చంక చూసుకొని కింద మళ్ళీ బా బాడీకి చూసుకొని ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు బ్యాక్ వైపు బ్యాక్ వైపు చూసుకొని కుట్టు వేసుకుంటున్నానండి, మార్కింగ్ పెట్టుకొని. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. అంతే అండి ఇంకా ఈ బ్లౌజ్ వీడియో. మీకు కానీ నా బ్లౌజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బ్యాక్ వైపు బ్యాక్ వైపు పెట్టాను, ఫ్రంట్ వైపు ఫ్రంట్ వైపు పెట్టానండి. ఇలాగా ఇంకా అంతా స్టిచ్ వేసుకున్నాను. చూసారు కదా. Please watch. Thank you.